పీ ఫోర్, ఈ పీ ఫోర్ మీద Chandrababu నాయుడు గారు చాలా సీరియస్గానే దృష్టి పెట్టారు. మొత్తం రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో ఈ పీ ఫోర్ని అమలు చేయాలి అనేది ఆ దిశగా ముందుకు వెళ్తున్నారు. దీంట్లో భాగంగానే ఈ పీ ఫోర్ కార్యక్రమాన్ని అమలు చేయడానికి ఇప్పుడు కోఆర్డినేటర్స్ని ఎంపిక చేస్తున్నారట. ప్రతి నియోజకవర్గం అంటే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ని నియమించబోతున్నారు. ఇందుకోసం నూట డెబ్బై ఐదు మంది నియామకానికి A P state development planning society ఒక నోటిఫికేషన్ జారీ చేసింది. నియోజకవర్గ కార్యాచరణ ప్రణాళికను తయారు చేసి ప్రజలు, ప్రభుత్వం, ప్రైవేటు వాటాదారుల సమన్వయంతో వీరు పనిచేయాల్సి ఉంటుంది. ఎంబీఏ లేదా పీజీ చేసిన విద్యార్థులు దరఖాస్తు చేసుకోవచ్చు. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక చేసిన అభ్యర్థులకి నెలకి అరవై రూపాయలు వేతనంగా ఇస్తారట. ఆసక్తి గల అభ్యర్థులు మే పదమూడవ తేదీలోగా A P S D P S careers dot com slash Y P dot ఏఎస్పిఎక్స్కి దరఖాస్తు చేసుకోవాల్సిందిగా చెప్పుకొచ్చారు. అంటే స్వర్ణాంధ్ర విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్లో భాగంగా ప్రభుత్వం అమలు చేస్తున్న people public private partnership P four ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేయాలంటే నియోజకవర్గానికి ఒక నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ ఉంటారు. వాళ్ళని ఇప్పుడు నియమించబోతున్నారు. అరవై వేలు జీతం అంట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, ఆసక్తి ఉంటే ఇమీడియట్గా దరఖాస్తు చేసుకోండి.